వెంటనే తనలో ఉన్న అమ్ముల పొదిలో ఉన్న బాణాలను తీశాడు. అవి కూడా విషపు బాణాలను తీశాడు. ఏం చేశాడు? అంబటి రాంబాబు గారికి ఫోన్ చేసి చెప్పాడు, నువ్వు ఎలాగైనా సరే ChandrababuNaidu గారిని తిట్టు, నీకు ఎమ్మెల్యే సీటు ఖాయం, మంత్రి కూడా ఇస్తా, ఒకవేళ 2034లో అనుకోకుండా వస్తే నీకు ఇస్తా సీటు, కాబట్టి నువ్వు సీటు పదిలం చేస్తాను, మంత్రి పదవి ఇస్తాను. నువ్వేం చేయాలంటే క్యాస్ట్ మీద లేదా పార్టీ మీద ChandrababuNaidu గారు నేరుగా తిట్టేయాలి. ఎలా బూతులు తిట్టాలంటే ఊర్లో కూడా ఎవరు అటువంటి మాట్లాడుకోకూడదు, సభ్య సమాజం కూడా అవునా అన్నట్టుగా ఉండాలి. వాళ్ళు నీ మీద దాడి చేయడానికి వస్తారు, ఈ లోపల వైసీపీ వాళ్ళే నీ మీద దాడి చేస్తారు. ఆ దాడి చేసే వాళ్ళు కూడా జై తెలుగుదేశం, జై ChandrababuNaidu గారు అని మాట్లాడతారు. నువ్వు గమ్మునుండు. ఇంట్లో వాళ్ళని వెంటనే లేడీస్ని బయట తీసుకురా, ముగ్గురు కూతురులను బయటకు తీసుకొచ్చి ఇదిగో మమ్మల్ని తిడుతున్నారు, కులం పేరు మీద తిడుతున్నారు, పవన్ కళ్యాణ్ని అటాక్ ఇవన్నీ బాగా స్క్రిప్ట్ రాశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం తెలివితేటలు జగన్మోహన్ రెడ్డి గారు. ఏ స్కూల్ అండి మనది? మీ స్కూల్ ఎక్కడో, ఏ టీచరో, ఎక్కడ చెప్పారో ఒక్కసారి బయట చెబితే అందరు నేర్చుకుంటారు కదా. సిగ్గుండాలి సార్ మాట్లాడటానికి. నేనేం ఫీల్ అవ్వట్లా. ట్రోలింగ్ చేస్తారా చేసుకోండి. I'm least bothered about your trolling. We are for AP. ఏం మాట్లాడుతూ ఉన్నారు?